ప్రేమన్నాడు, పెళ్ళన్నాడు, కులాలు వేరైనా కుటుంబాన్ని ఒప్పించింది శ్వేత. కానీ ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త చేతిలోనే హతమైంది. దేశం కాని దేశంలో నిర్మానుష్య ప్రాంతంలోని ఓ చెత్త డబ్బాలో ఆమె మృతదేహం పోలీసులను షాక్కి గురిచేసింది. నిందితుడిని పట్టుకునే పనిలో పోలీసులుండగా అతగాడు హైదరాబాద్కు వచ్చి ట్విస్ట్ ఇచ్చాడు. అసలేంటి శ్వేత మర్డర్ మిస్టరీ? ప్రాణంగా ప్రేమించిన భర్తే ఎందుకు చంపాడు? హైదరాబాద్కు ఎందుకు వచ్చాడు? అసలేం జరిగింది? చైతన్య అలియాస్ శ్వేత, వయసు ముప్పై ఆరు, తండ్రి విశ్రాంత ఉద్యోగి బాలిశెట్టి గౌడ్, తల్లి మాధవి. వీరి పెద్ద కుమార్తె శ్వేత బీఫార్మసీ వరకు హైదరాబాద్లో చదువుకుంది. ఎంఫార్మసీ కోసం రెండు వేల తొమ్మిదిలో Australia వెళ్ళింది. అప్పటికే Australia లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న అశోక్ రాజుతో శ్వేతకు పరిచయం ఏర్పడింది. ఇద్దరి పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. కొన్నాళ్ల పాటు ప్రేమించుకున్న తర్వాత పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. కులాలు వేరు అయినా సరే ఇరు కుటుంబాలను ఒప్పించి మరీ రెండు వేల పన్నెండులో హైదరాబాద్లో వివాహం చేసుకున్నారు. పెళ్లైన తర్వాత శ్వేత, అశోక్ ఇద్దరూ Australia కు వెళ్లిపోయారు. అక్కడ విక్టోరియా రాష్ట్రంలోని పాయింట్ కుక్లో స్థిరపడ్డారు. వీరికి కుమారుడు జన్మించాడు. అతని పేరు ఆర్య. వయసు నాలుగేళ్లు. అంతా బాగానే సాగుతోంది. కానీ ఏం జరిగిందో ఏంటో కొద్ది కాలంగా శ్వేత అశోకుల మధ్య గొడవలు మొదలయ్యాయి. తరచూ గొడవలు పడుతుండేవారు. చిన్న చిన్న విషయాలు కూడా గొడవకు దారితీసేవి. దీంతో ఇద్దరూ ఇంట్లో ఉన్నా మాట్లాడుకోవడం మానేశారు. ఈ క్రమంలోనే శ్వేత ఈ నెల ఐదవ తేదీన తల్లిదండ్రులతో ఫోన్లో మాట్లాడింది. ఇద్దరి మధ్య తరచూ గొడవలు జరుగుతున్నాయని, భర్తపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తానని చెప్పింది. అదే శ్వేత నుంచి వారికి ఆఖరి ఫోన్ కాల్ అయింది. ఆ తర్వాత శ్వేత వారితో మాట్లాడలేదు. ఇంతలోనే అదే రోజు రాత్రి శ్వేత అశోకుల మధ్య గొడవ జరిగింది. కోపంతో అశోక్ శ్వేత గొంతు పట్టుకున్నాడు. గట్టిగా నొక్కడంతో ఆమె క్షణాల్లో ప్రాణాలు కోల్పోయింది. దీంతో తనను ఎలాగో పోలీసులు అరెస్ట్ చేస్తారని తెలిసి భార్య మృతదేహాన్ని చెత్త డబ్బాలో కుక్కాడు. దాన్ని కారులో పెట్టుకుని ఎనభై రెండు కిలోమీటర్ల దూరంలోని బక్లీ ప్రాంతంలో విసిరేశాడు. అనంతరం ఇంటికొచ్చాడు. ఇంటికొచ్చిన వెంటనే కుమారుడు ఆర్యను తీసుకుని హైదరాబాద్కు వచ్చేశాడు అశోక్. సరాసరి కాప్రాలోని మామ బాలిశెట్టి గౌడ్ నివాసానికి వచ్చాడు. శ్వేతకు తనకు మధ్య గొడవ జరిగిందని, ఆ గొడవలో తానే శ్వేతను చంపేసినట్లు చెప్పాడు. కుమారుడు అనాథ కావద్దని Australia పోలీసుల ముందు లొంగిపోతానని చెప్పి ఆర్యను అక్కడే వదిలేసి అశోక్ ఇంటి నుంచి వెళ్లిపోయాడు. బాలిశెట్టి గౌడ్ షాక్కి గురయ్యాడు. తన బిడ్డను అల్లుడే చంపాడు అనే విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నానని చెప్పారు. తన కూతురి మృతదేహాన్ని తీసుకొచ్చేందుకు తగిన చర్యలు తీసుకోవాలని విదేశాంగ శాఖ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి లేఖ రాశారు. తన కూతురికి మనవడికి న్యాయం జరగాలన్నారు. కాగా చెత్త డబ్బాలో శ్వేత మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని విక్టోరియా పోలీసులు భర్తే చంపినట్లు గుర్తించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
క్షణికావేశం ఎంతటి దారుణాలకైనా దారితీస్తుంది. ప్రాణాలు కూడా తీసే వరకు కోపం తీసుకుని వెళ్తుంది. భార్యాభర్తల మధ్య గొడవలు సాధారణం. కానీ వాటిని మనసులో పెట్టుకుని తరచూ గొడవలు పడుతుంటే పిల్లలు దిక్కులేని వారవుతారు అని అంటున్నారు నిపుణులు. మీరేమంటారు? కామెంట్ చేయండి.